అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నమస్కారం, welcome to iDream health talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్తే.
సుధాకర్ రెడ్డి గారు, ఈ మధ్యకాలంలో తాటి బెల్లం గురించి ఎక్కువగా వింటున్నాం. హైవేల పైన ఎక్కువ జర్నీ చేసేటప్పుడు కూడా తాటి బెల్లం చాయ్ అని, తాటి బెల్లం కాఫీ అని చెప్పి ఎక్కువగా వింటున్నాం. ఇంకా మామూలుగా ఇట్లా బిల్లలు బిల్లలుగా పెద్ద పెద్ద వ్యాన్లలో పెట్టి తాటి బెల్లం అని చెప్పి అమ్ముతుండడం, అది తీసుకొచ్చి పరగడుపున వేడి నీళ్ళలో కలుపుకొని తాగితే బాగుంటుందని చెప్పి ఇలా తీసుకునే వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయారు. అసలు ఏంటి తాటి బెల్లం వల్ల ఉపయోగాలు ఏంటి?
మెయిన్ తాటి బెల్లం అంటే మనకు తిన్న ఫుడ్ని పూర్తిగా అరిగించి ప్రతి బాడీలో ప్రతి పార్ట్కి మనం తిన్న ఫుడ్ని బాడీకి పట్టుకునేలా చేస్తుందండి. అంటే బలాన్ని చేకూరుస్తుంది అనమాట. అంటే మామూలుగా కూడా తాటి బెల్లాన్ని భోజనం అయిపోయిన తర్వాత తింటారు. మధ్యాహ్నం తిననివ్వండి, రాత్రి తిననివ్వండి తింటారు. రాత్రి తింటే ఏంటంటే పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం తిన్న ఫుడ్ని పూర్తిగా అరిగిస్తుంది అనమాట.
ఓకే.
అరిగించే గుణం బాగుంటుంది. దాంతోపాటు గట్ హెల్త్ బాగుంటుందండి. దానివల్ల
ఎంత పరిణామంలో తీసుకోవచ్చు?
ఒక టీ స్పూన్ పరిమాణంలో తీసుకోవాలి. కామన్గా ఏంటంటే మీరు మంచి క్వశ్చన్ వేశారు. ఏంటంటే బయట పెట్టి అమ్ముతారు, కుడకల కింద పెట్టి అమ్ముతారు.
అవును.
అంటే మోసం అని కాదు కానీ యాక్చువల్గా ఒరిజినల్ బెల్లం అయితే మట్టుకి మెత్తపడిపోతుందండి. వర్షం పడగానే మెత్తపడిపోతుంది. కొంచెం మెత్తపడినప్పుడు జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో కానీ దాంట్లో కానీ పెట్టుకోకపోతే కొంచెం పాడవుతుంది.
ఓకే. ఓకే.
అందు గురించి ఏంటంటే వర్షం పడగానే మెత్తపడుతుందని చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. కొంతమంది మామూలుగా అవగాహన ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇంక ఇలాగా మనకి నేనేం చేశానంటే తాటి బెల్లం అండి, ఇది ఇలాగే ఉంటుందండి బెల్లం.
అది బెల్లమా అండి? అంత నల్లగా ఉందేంటి? మరి ఇప్పుడు మనకు బయట అమ్మేవి ఇట్లుండవు కదా.
మామూలుగా అది కూడా చెప్తానండి. ఇది మామూలుగా తాటి బెల్లాన్ని ఏం చేస్తారంటే వండినప్పుడు ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ వేసేటప్పుడు అది స్టోరేజ్ కెపాసిటీ ఎక్కువ కాలం ఉంటుందండి.
ఓకే.
దాంతోపాటు ఏంటంటే అరుగుదలకి జీలకర్ర, శొంఠి కలిపి ఇట్లా చేసి పెట్టుకుంటామండి. ఎవరైనా పేషెంట్స్ వచ్చినా ఎవరైనా ఉన్నా వాళ్ళు కంపల్సరీ సాయంత్రం భోజనం అప్పుడు తినమంటా ఉన్నారు. తినడం వల్ల ఏమవుతుందంటే హిమోగ్లోబిన్ బాగా పెరుగుతుంది, కంటి చూపు బాగా పెరుగుతుంది. మన హిమోగ్లోబిన్ ఎప్పుడైతే పెరిగిందో కంటి చూపు కూడా బాగా పెరుగుతుందండి ఇది.
ఓకే. ఓకే.
దాంతోపాటు ఏమవుతుంది, ఎముక బలం పెరుగుతుందండి ఇది. ఇది ఎక్కువ కాల్షియం ఉంటుంది.
ఆహా.
ఈ తాటి బెల్లం తినడం వల్ల ఏమవుతుందంటే, ఈ విధంగా తినడం వల్ల ఏమవుతుందంటే లేడీస్లో గైనిక్లో డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉంటాయో ఆ డేట్స్ వచ్చినప్పుడు అది మొత్తం మొత్తం క్లీన్ చేయడంలో బాగా ఉపయోగపడుతుంది అండి.
అంటే జీలకర్ర శొంఠి కలిపి తీసుకోవడం వలన?
కలపడం వల్ల ఏంటంటే క్యారియర్ అనమాట, బాగా పనిచేసే విధానం పెరుగుతుంది. ప్లస్ ఎవరైతే లేడీస్లో వాళ్ళ హిమోగ్లోబిన్ తగ్గిపోతూ ఉంటుంది, వీళ్ళు మానకన్నా ఒక 3 మంత్స్ పాటు అలా తింటూ ఉంటే ఎముక బలం పెరుగుతుంది, కాల్షియం పెరుగుతుంది.
అవును.
ప్లస్ దాంతోపాటు గైనిక్లో చాలామంది డిస్టర్బెన్సెస్ ఉంటాయి. డేట్స్ ఒక 3 or 4 డేస్లో ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా క్లీన్గా ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
అది దానికి బాగా ఉపయోగపడుతుందండి. ప్లస్ వాళ్ళకి మెన్షనల్ టైంలో పెయిన్స్ ఉండటం అట్లాంటివి కూడా దీనివల్ల కూడా ప్రివెంట్ అవుతాయి అన్నమాట.
అవును. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా సెట్ అవుతుందా అండి?
మరి హిమోగ్లోబిన్ తగ్గడం వల్లే ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
అందు గురించి ఈ విధంగా ఏంటంటే బెల్లాన్ని పిల్లలకైనా మనమైనా ఈ విధంగా స్టోరేజ్కి ఉపయోగపడుతుంది.
ఓకే.
మామూలు రియల్గా తాటి బెల్లం అంటే మినిమం 9 లీటర్ల నుంచి 10 లీటర్లు ఆ నీర మరక్కాయిస్తే కేజీ బెల్లం తయారవుతుందండి.
హ్మ్. నీరా.
నీరాన్ని అదేంటంటే కొండ కట్టినప్పుడు పొలవ కన్నా సున్నం రాస్తారు. సున్నం రాసి అది దాన్ని వండుతారండి.
8 లీటర్లు కాస్తే కేజీ బెల్లం వస్తుంది.
9 నుంచి 10 లీటర్లు కాస్తే కానీ బెల్లం తయారవ్వదు.
హ్మ్. హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే అమ్మటానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అనమాట, ఇంత స్టోరేజ్ చేయలేరు వాళ్ళు.
హ్మ్.
అందు గురించి ఏం చేస్తారంటే కొంచెం పాత బెల్లం కలుపుతారు.
హ్మ్.
పాత బెల్లం కలపడం వల్ల ఏమవుతుందంటే కొన్నాళ్ళు స్టోరేజ్ ఉంటుందండి వాళ్ళకి, అమ్ముకుంటానికి స్టోరేజ్ ఉంటుంది.
ఆహా!
మోసం చేయాలని ఏం కాదు కానీ వాళ్ళు అమ్ముకుంటానికి స్టోరేజ్ కావాలి కదా, అందుకని బెల్లాన్ని యాడ్ చేసేసి కొంచెం రేటు వేరియేషన్ తగ్గించి అమ్ముతూ ఉంటారు అనమాట.
హ్మ్. కానీ అదేమో చెరకు నుంచొచ్చేది అది.
అది మంచిదే. అంటే చెరకు నుంచి వచ్చే బెల్లాన్ని తాటి బెల్లాన్ని కలిపి అమ్ముతారు.
హ్మ్.
ఆ బెల్లం ఈ బెల్లం కలపడం వల్ల ఏమి నష్టమేమి ఉండదు.
హుహు.
వాళ్ళు అమ్ముకోవాలంటే ఇప్పుడు 1 month 2-3 మంత్స్లో అమ్మేసుకోవాలి, లేదంటే వర్షం పడిందని మెత్తపడిపోతుంది.
హ్మ్.
మెత్తపడిందంటే సంవత్సరం పొడుగునా అమ్మలేరు వాళ్ళు.
అవును.
అందు గురించి ఏంటంటే కొంచెం బెల్లాన్ని యాడ్ చేసి అమ్ముతారు. అది కొంచెం రేట్ తక్కువగా అమ్ముతూ ఉంటారు అనమాట.
కానీ బెనిఫిట్స్ ఏమి మిస్ అవ్వకుండా ఉంటాయా అప్పుడు?
ఇది బెనిఫిట్స్ ఏమి మిస్ అవ్వవు.
హ్మ్. హ్మ్.
అది ఒక 75% పనిచేస్తుంది.
ఆహా!
మనం ఏంటంటే ఆయుర్వేదిక అవగాహన ఉండడం వల్ల మనం దీంట్లో నెయ్యి కలుపుకోవడం వల్ల పాడవదు అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
చాలామంది కొనుక్కు తెచ్చుకుని దాన్ని ఏం చేస్తారు, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోరు, లేకపోతే ఇలా నెయ్యి కలిపి పెట్టుకోరు.
హ్మ్.
పెట్టుకోకపోవడం వల్ల ఏమవుతుంది, అది ఒక 2 మంత్స్ పాడైపోతే పాడేస్తారు అనమాట.
అంటే స్మెల్ చేంజ్ అవ్వడం అట్లా ఏమన్నా అవుతుందా? ఎలా తెలుస్తుంది?
కలర్ వైట్గా ఫంగస్ కింద వస్తుంది, వైట్గా ఫంగస్ కింద వస్తుంది.
ఓహ్! ఓకే. ఓకే. ఆహాహా!
అందు గురించి మీకు అది కూడా చూపిస్తాను కావాలంటే.
ఏదండి?
అలాగే ఎట్లా వస్తుంది ఫంగస్ కింద అన్నది,
ఉందా మీ దగ్గర అది గూడా?
ఇట్లా వైట్ ఫంగస్ కింద వచ్చేస్తుంది. అది అది తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఇక
పైనేదో తేటలాగా వచ్చిందనుకోని వాడేవాళ్ళు గూడా ఉంటారేమో.
పాడేస్తారండి. అందుకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
హ్మ్.
కొనుక్కు టేస్ట్ ఉంటుంది కానీ ఈ ఫంగస్ ఇట్లా వస్తే వాళ్ళు పాడేస్తారు 3 మంత్స్ వాళ్ళు.
స్మెల్ గూడా మారిపోతుందా? హ్మ్. హుహుహు.
కానీ తాటి బెల్లాన్ని ఈ విధంగా మనం జీలకర్ర కొంచెం శొంఠి కలుపుకుని నెయ్యి కలిపేసి పెట్టేసుకుంటే మీకు ఎన్ని సంవత్సరాలైనా పాడవదు. ఎంత బ్లాక్ అవుతుంటే అంత మెడిసినల్ ప్రాపర్టీస్ పెరిగిపోతూ ఉంటాయి.
ఆహా! మనకది రావటం ఇప్పుడు మీరది ఉడికించినప్పుడు
అంటే ఎంత మాగితే అంటే ఎన్ని సంవత్సరాలు స్టోర్ అయ్యి ఉంటే అంత బెల్లానికి వాల్యూస్ పెరుగుతాయి.
వాల్యూస్ ఎక్కువుంటాయి.
మనం పనిచేసే విధానం కూడా బాగా ఇది ఉంటుంది.
హ్మ్.
ఇలాగ మనం జీలకర్ర, శొంఠి, ఆవు నెయ్యి కలిపి పెట్టుకోవడం వల్ల అంటే పొద్దున్న లెగ్గగానే వాత రోగాలు ఉండవు అన్నమాట. వాతం అంటే పట్టేసినట్టు ఉండటం, అన్ఈజీగా ఉండటం, యాక్టివ్నెస్ లేకపోవటం, ఇవన్నీ కూడా ఈ యొక్క బెల్లం వల్ల తగ్గుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది 365 రోజులు తీసుకోవచ్చు.
ఆహా!
సమ్మర్లో ఏంటంటే ఫుడ్ ఎక్కడ వాటర్ ఎక్కువ తాగుతారు, మళ్ళీ లూజ్ మోషన్స్ అవుతాయని తినరు బెల్లం చాలామంది.
హ్మ్. హ్మ్.
ఈ వర్షాకాలం వచ్చేటప్పటికి డైజెషన్ సరిగ్గా అవ్వదు, బాడీ అంతా పట్టేసుకున్నట్టు ఉంటుంది.
హ్మ్.
అలా ఉండకుండా ఉండటానికి, హిమోగ్లోబిన్ పెరగడానికి, ఎముకల బలం పెరగడానికి, గట్టి హెల్తీగా ఉండటానికి, అంటే శుభ్రంగా ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతుందండి.
హ్మ్.
పిల్లలు పెట్టడం వల్ల ఏంటంటే అది గ్రోత్కి కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఆహా!
ఇది దీంట్లో కాల్షియం హెవీ రిచ్ ఉంటుందండి. ఇది తిన్న ఫుడ్ అంతా అరిగించడానికి కూడా బాగా సహాయపడుతుంది. ఇది
ఇప్పుడు మనం నార్మల్ బెల్లం వాడే ప్రతి దగ్గర ఇది కలపకుండా ఉన్న బెల్లాన్ని వాడొచ్చా తాటి బెల్లాన్ని?
వాడుకోవచ్చు,
స్వీట్‌లలో అట్లా?
ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాన్ని వాడుకోవచ్చు.
హ్మ్.
చాలామంది కాఫీ టీలు మీరు చెప్పారు కదా, అలా కూడా తాగుతున్నారు, అలా కూడా తాగొచ్చు.
కాఫీ, టీ. అవును. హ్మ్.
ఇది మామూలుగా ఇలా తీసుకుంటాం వల్ల మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
చాలామంది అవగాహన లేక ఏం చేస్తారు, కొనుక్కున్న తర్వాత బయట పెడతారు.
అవును.
బయట పెట్టిన తర్వాత అది కొంచెం ఫంగస్ కింద ఫామ్ అయితే వర్షం పడగానే మెత్తపడిపోతుందండి.
హ్మ్. హ్మ్.
ఇది గట్టిగా ఉన్నది మెత్తపడిపోయింది మీకు చూపించింది.
హుహుహుహు.
అది ఏమైపోతుంది, అందు గురించి ఏంటంటే మనం అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కానీ, లేదంటే కొంచెం జీలకర్ర పొడి, శొంఠి పొడి, కొంచెం నెయ్యి కలిపేసుకుని లేహ్యంలో చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అది ఇంకా అసలు ఫ్రిడ్జ్లో ఇంకా పాడవదండి.
హ్మ్. ఇప్పుడు బయటున్నా పాడవదిది.
నేను అసలు ఫ్రిడ్జ్లో ఎన్ని 3 సంవత్సరాలైనా 4 సంవత్సరాలు పాడవదండి, ఇంక ఇట్లాగే ఉంటుంది.
ఎప్పటి వరకు ఇది పాడవకుండా ఉంటుంది? హ్మ్. హ్మ్.
అప్పుడు మనకి ఎప్పుడైతే నెయ్యి కలిసిందో మనకి లూబ్రికేషన్ కూడా బాగుంటుంది, మనకి ఈజీగా
హ్మ్. మరి మీకింత తెలిసి అదెందుకు పాడు చేశారు?
తెలుస్తుంది కదండి. వేరియేషన్ అన్నది మీకు తెలియాలి కదని చూపించాను నేను.
చూపియడం కోసం. ఓకే. ఓకే. హ్మ్.
అది కూడా ఫంగస్ అంటే పాడైనట్టు కాదు, మనం భయంతో వాడుకోమన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది కూడా తెలుసున్న వాళ్ళు అది మేలు చేసే ఫంగస్సే.
అంటే మళ్ళా దాని వల్ల కొత్త సమస్య రావద్దు గదా! హ్మ్.
కాకపోతే ఏంటంటే ఎవరైనా కూడా బాగున్నది వాడుకుంటారు, బాగుంది వాడరు కదండి.
మేలు చేసే ఫంగస్ అంటే అది ఎక్కడ
ఇప్పుడు ఉసిరికాయ పచ్చడిలో పట్టిన తర్వాత వైట్గా ఫంగస్ కింద ఫామ్ అవుతుంది, మళ్ళీ కలుపుతారు.
వస్తది. ఆ! ఆ!
ఇదే అంతే.
ఓకే. ఓకే.
కాకపోతే అట్లా వచ్చిందని మనం వాడటానికి భయపడతాం, ఇష్టపడం.
ఇష్టపడం. అవును.
ఈ విధంగా మనం నెయ్యి కలిపేసి పెట్టుకుంటే అసలు ఏం పాడవదు.
హ్మ్. హ్మ్.
ఇది ఇలాగ నెయ్యి కూడా అవకాశం లేని వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకుంటూ ఉండాలి.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక టాపిక్‌లో పిల్లలకి బెల్లం రెగ్యులర్‌గా ఇస్తుండాలి, ఐరన్ అన్నారు గదా! అట్లా ఆ బెల్లం ప్లేస్‌లో మనం ఇది గూడా ఇవ్వొచ్చా?
ఇది వాడచ్చు. ఇది గట్ హెల్త్ బాగుంటుంది. ప్లస్ ఏంటంటే వాళ్ళు నులు పురుగులు రావటం ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవి రాకుండా ఉంటాయి.
హ్మ్.
ఎముక బలం చిన్న ఏజ్ నుంచి బాగా డెవలప్ అవుతుంది.
హ్మ్.
ఇది దీనివల్ల ఇక్కడ మనకి కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. బ్లడ్ ఇంప్రూవ్ అవటం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుంది.
ఓకే.
పిల్లల్లో హెయిర్ గ్రోత్ కూడా పనిచేస్తుంది.
హుహు.
దీని హెవీ రిచ్ కాల్షియం ఉండటం వల్ల మనకు బాగా పనిచేస్తుంది. ఐరన్ బాగా పట్టుకుంటుంది బాడీకి.
హ్మ్. హ్మ్.
హిమోగ్లోబిన్ తగ్గటం ఇట్లాంటి ఫ్లక్చుయేషన్స్ లేకుండా ఉంటాయి.
హ్మ్.
ఇది ఎవరైతే షుగర్లోకి వెళ్ళిపోతుందో, హై పెరిగే వాళ్ళకి కాదు, కొంతమంది షుగర్ ఎప్పుడూ లో ఉంటుంది.
ఆ! లో ఉంటది.
షుగర్ లోగా ఉన్న వాళ్ళకి రోజు నైట్ పడుకున్నప్పుడు టీ స్పూన్ అంటే లోకి వెళ్ళదు.
ఆహా!
పెరిగినా పర్లేదు కానీ తగ్గకూడదండి. లోకి వెళ్తే మొత్తం అంతా చెమటలు పట్టి ఇబ్బంది అయిపోతుంది.
తగ్గకూడదు.
వాళ్ళకు కూడా ఈ తాటి బెల్లం అన్ని విధాలుగా పనిచేస్తుంది.
అంటే ఇప్పుడు లో షుగర్ ఉన్న వాళ్ళకి మీరు అన్నట్టుగా జీలకర్ర సొంటి కలిపిందా కలపందా?
ఇలా జీలకర్ర శొంఠి కలవడం వల్ల బాడీకి బాగా అబ్జర్వ్ అవుతుందండి, బాగా పట్టుకుంటుంది. జీలకర్ర శొంఠి ఎందుకు కలుపుతామంటే అరుగుదల శక్తిని పెంచుతూ మనకు బాడీకి పూర్తిగా పట్టుకుంటానికి జీలకర్ర శొంఠి కలుపుతాం అనమాట.
ఓకే.
అందు గురించి ఈ రెండింటికి అంత ప్రత్యేకత ఉంటుందండి అది.
ఓకే. ఓకే.
ఈ విధంగా మనం వాడుకుంటే ఎక్కువ మెడిసినల్ బెనిఫిట్స్ ఉంటాయండి.
ఓకే అండి, నమస్తే.
ఓకే, నమస్తే.